ఏపీ రాజకీయాల్లో ఆ జిల్లా చాలా కీలకం. సాగునీటి కోసం రైతులు పోరాడుతుంటే గ్రానైట్ వ్యాపారం జిల్లా రాజకీయాలను శాసిస్తుంది. అదే ప్రకాశం జిల్లా. కోస్తా బెల్ట్తో పాటు మెట్ట, నల్లమల అటవీ ప్రాంతాలు కలగలిపిన ఈ జిల్లా రాజకీయాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతుంటాయి. మరి ఈసారి ఎన్నికల్లో ప్రకాశం ప్రజలు ఎవరికి పట్టం కట్టనున్నారు? అధికార వైసీపీకా లేక ప్రతిపక్ష టీడీపీకా? తాజా రాజకీయ సమీకరణాలు ఏం చెబుతున్నాయి? ప్రకాశం జిల్లా రాజకీయాలు ఎప్పుడూ వైవిధ్యంగానే ఉంటాయి. అన్ని కులాలు ఇక్కడి రాజకీయాలను ప్రభావితం చేస్తుంటాయి. సాంప్రదాయంగా చూస్తే కాంగ్రెస్, వైసీపీకి కాస్త ఎడ్జ్ ఉన్నా టీడీపీ కూడా అప్పుడప్పుడు ప్రభావం చూపిస్తుంటుంది. ప్రస్తుతం అక్కడ పూర్తిగా వైసీపీ డామినేషన్ ఉంది. ఈ ఆధిపత్యాన్ని గండి కొట్టేందుకు టీడీపీ తెగ ట్రై చేస్తోంది. జనసేన కూడా ఇక్కడ కీలకమయ్యే అవకాశం లేకపోలేదు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు స్థానాలుండగా గత ఎన్నికల్లో వైసీపీ ఎనిమిది చోట్ల గెలవగా నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ విజయం సాధించింది. వీరిలో ఓ ఎమ్మెల్యే వైసీపీకి జై కొట్టారు. తొలుత ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలు విషయంలోకొస్తే ఇక్కడి నుంచి వైసీపీ సీనియర్ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వరుసగా నాలుగు సార్లు గెలిచిన బాలినేని రెండు వేల పద్నాలుగులో టీడీపీ నేత దామచర్ల జనార్దన్ చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ పుంజుకుని ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించి మంత్రి పదవిని కూడా చేపట్టారు. ఒంగోలులో కమ్మ, కాపు కులాలు గెలుపోటములను డిసైడ్ చేస్తాయి. ఈసారి కూడా టీడీపీ నుంచి దామచర్ల జనార్దన్ పోటీలో ఉండనున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ గాలి వీచినా ఈసారి సమీకరణాలు పూర్తిగా మారిపోయినట్లు కనిపిస్తోంది. భూ కబ్జాలు, అభివృద్ధి లేకపోవడం, బాలినేని పనితీరు మీద కూడా వ్యతిరేకత ఉంది. ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు వైసీపీలో వర్గ రాజకీయాలు అధికార పార్టీకి మైనస్ గా మారనున్నాయి. మరీ ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డికి బాలినేనికి మధ్య అస్సలు పట్టం లేదు. ఈ విషయంలో అధిష్టానం తీరుపై బాలినేని గుర్రుగా ఉన్నారు. ఇక తన మంత్రి పదవి పోవడానికి వైవి సుబ్బారెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కారణమని బాలినేని నమ్ముతున్నారు. అందుకే తాను ఏం మాట్లాడినా వివాదాస్పదం అవుతుందని ఆయన భావిస్తున్నారు. దీనికి తోడు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుమారుడు రాఘవ లిక్కర్ స్కామ్ లో ఉండటం ఇక్కడ వైసీపీకి నెగిటివ్ గా మారింది. దీంతో బాలినేని నియోజకవర్గం మారతారనే ప్రచారం జరుగుతోంది. వైసీపీలో వర్గపోరు వల్ల టీడీపీలో చేరికలు పెరిగాయి. ఒంగోలులో బలంగా ఉన్న కాపు సామాజిక వర్గం గతంలో బాలినేనికి సపోర్ట్ చేసేది, ఇప్పుడు దూరమయ్యారు. దీనికి తోడు జనసేన ప్రభావం ఇక్కడ ఖచ్చితంగా ఉంది. అందుకే ఈసారి బాలినేని పార్టీ మారతారనే ప్రచారం కూడా జోరుగా ఉంది. జనసేనలో చేరి దర్శి నుంచి పోటీ చేస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఒంగోలులో టీడీపీకి అనుకూలంగా ఉంది. దామచర్ల జనార్దన్ పోటీ చేస్తే గెలుపు పక్కా.
దామచర్ల కాకుండా వేరే ఎవరైనా అయితే బాలినేనికి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రకాశం జిల్లాలోని కీలకమైన నియోజకవర్గాల్లో మార్కాపురం ఒకటి. ప్రస్తుతం ఇక్కడి నుంచి కుందూరు నాగార్జున రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్లతో టీడీపీ నేత కందుల నారాయణ రెడ్డిపై విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో రెడ్డి, వైశ్య, ఎస్సీ, బీసీ కులాలు గెలుపోటములను ప్రభావితం చేస్తుంటాయి. ఈసారి టీడీపీ నుంచి కందుల నారాయణ రెడ్డి పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, జంకే వెంకటరెడ్డి, వెన్న హనుమారెడ్డి టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. జనసేన నుంచి ఇమ్మడి కాశీనాథ్ ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మార్కాపురంలో అధికార పార్టీకి గ్రాఫ్ కాస్త పడిపోయిందని చెప్పాలి. ఇళ్ల పట్టాలు ఇవ్వకపోవడం, హామీలు నెరవేర్చకపోవడం, మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయకపోవడం, వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం, అభివృద్ధి లేకపోవడం, మితిమీరిన భూ కబ్జాలు వైసీపీకి మైనస్ గా మారాయి. ఎమ్మెల్యే తమ్ముడు కృష్ణమోహన్ రెడ్డిపై ఆరోపణలు రావడం, ఇందులో వైసీపీ నేతలే బాధితులుగా ఉండడంతో వైసీపీకి కష్టంగా మారే అవకాశం ఉంది. అయితే వైసీపీ తరపున మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి పోటీ చేస్తే ఆ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ టీడీపీ కేవలం రెండు సార్లు మాత్రమే గెలిచింది. టీడీపీ నేత కందుల నారాయణ రెడ్డి తమ్ముడు వేణుగోపాల్ రెడ్డిపై వ్యతిరేకత ఉంది. రెండు సార్లు ఓటమికి అదే కారణం. వేరే పార్టీ నుంచి వచ్చిన ద్వితీయ శ్రేణి నేతలకు ప్రాధాన్యత ఇవ్వడం, జనసేన నేత ఇమ్మడి కాశీనాథ్కు జిల్లాలో మంచి పేరుంది. గెలుపోటములను ఈయన ప్రభావితం చేయగలడు. గెలుపోటములు అంచనా వేస్తే ఇక్కడ టఫ్ ఫైట్ ఖచ్చితంగా ఉండనుంది. జంకే వెంకటరెడ్డి అయితే వైసీపీకి ఛాన్స్ ఎక్కువ. ప్రకాశం జిల్లాలో వైసీపీకి పట్టున్న నియోజకవర్గం ఎర్రగొండపాలెం. ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి ఆదిమూలపు సురేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎస్సీ ఓట్లు అధికంగా ఉండగా గెలుపోటములు మాత్రం రెడ్డి, వైశ్య, కమ్మ సామాజిక వర్గాల చేతుల్లో ఉంటాయి. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలపు సురేష్ ను అధిష్టానం కొండెపికి మార్చింది. దీంతో ఇక్కడ వైసీపీ సీట్ వేకెంట్ అయింది. టీడీపీ నుంచి గూడూరి ఎరిక్షన్ బాబు పోటీ చేయబోతున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, లోకల్గా ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడంతో పెద్దారవీడు, దోర్నాల మండలాల్లో వైసీపీకి పూర్తిగా నెగిటివ్ అయింది. ఆదిమూలపు సురేష్ కు మంత్రి పదవి వచ్చినా ఎమ్మెల్యేగా మాత్రం ఫెయిల్ అయ్యారు. అందుకే ఆయన్ను నియోజకవర్గం మార్చారు. అయితే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గంతో పాటు ఎస్సీలు వైసీపీకి సపోర్టుగా ఉన్నారు. ఇక్కడ వైసీపీ తరపు నుంచి ఎవరు పోటీ చేసినా రెడ్డి సామాజిక వర్గం మాట వినుకుంటే ఓటమి ఖాయం. ఇదిలా ఉంటే వైశ్య సామాజిక వర్గానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారుల మర్డర్ వైసీపీకి నెగిటివ్ గా మారగా, కాలువల నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల సాగునీరు రావడం లేదని త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం రైతులు ఆగ్రహంతో ఉన్నారు. టీడీపీ నేత మన్నే రవీంద్ర కీలకం కానున్నారు. వైజాగ్ డాక్టర్ సుధాకర్ బాబు వదిన బూదాల అజిత్ రావు గతంలో టీడీపీ తరపున పోటీ చేసి రెండుసార్లు ఓడిపోయారు. ఆమె మళ్లీ టికెట్ కోసం ట్రై చేస్తోంది. T D P incharge Erickson Babu local కావడం ఆ పార్టీకి ప్లస్ పాయింట్. వైసీపీ తరపున ఎవరొచ్చినా నాన్ లోకల్ అవుతారు. ప్రస్తుత సమీకరణాల దృష్ట్యా ఈ నియోజకవర్గం టీడీపీలో గెలుపు గ్యారంటీ అనే చర్చ జరుగుతోంది. ఇక గిద్దలూరు నియోజకవర్గం విషయానికొస్తే సీఎం జగన్ తర్వాత వైసీపీకి అత్యధిక మెజారిటీ వచ్చింది ఇక్కడే. వైసీపీ నుంచి అన్నా రాంబాబు ఎమ్మెల్యేగా ఉన్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ముత్తముల అశోక్ రెడ్డిపై ఎనభై ఒక్క వేల ఓట్ల మెజారిటీతో అన్నా రాంబాబు విజయం సాధించారు.
ఈసారి టీడీపీ నుంచి ముత్తంల అశోక్ రెడ్డి పోటీ చేసే అవకాశాలున్నాయి. వైసీపీ నుంచి మాత్రం ముగ్గురు పోటీ పడుతున్నారు. ఈ నియోజకవర్గం వైసీపీకి భారీ మెజారిటీ ఇచ్చినా అభివృద్ధి మాత్రం జరగలేదనేది స్థానికుల కామెంట్. అలాగే కంభం చెరువును సరిగా అభివృద్ధి చేయకపోవడం, కాలువలను గాలి కొదిలేయడం, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టమాటాకు గిట్టుబాటు ధర తీసుకురాలేకపోవడం కూడా ప్రభుత్వానికి మైనస్ గా చెప్పొచ్చు. పథకాల విషయంలో మాత్రం వైసీపీకి పెద్దగా నెగిటివ్ లేదనే చెప్పాలి. రెడ్డి కమ్యూనిటీ బలంగా ఉండటం వైసీపీకి ప్లస్ పాయింట్. కానీ అన్నారాంబాబుకు సపోర్ట్ చేసేది లేదని కొందరు చెబుతున్నారు. జనసేన ప్రభావం ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా గెలుపోటములను డిసైడ్ చేస్తుంది. అన్నారాంబాబు జనసేనకు వెళ్లే ఛాన్స్ ఉంది. ఇక్కడ కాపులు రెడ్లకు పడదు. వైసీపీ తరపున రెడ్డికి టికెట్ ఇస్తే కాపులు సపోర్ట్ చేయరు. టీడీపీ అభ్యర్థి అశోక్ రెడ్డి విషయంలో మాత్రం కాపులు పాజిటివ్ గా ఉన్నారు. టీడీపీ అభ్యర్థి అయితే గెలుపు పక్కా. జనసేన అభ్యర్థి అయితే గ్రౌండ్ లెవెల్లో టీడీపీ సపోర్ట్ను బట్టి ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో అన్నారాంబాబు పీఆర్పీ నుంచి గెలవడంతో ఈసారి ఆయనే జనసేనలో చేరి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇటీవలే తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించడంతో సస్పెన్స్ క్రియేట్ అయింది. అయితే ఇక్కడ ఎవరు పోటీ చేసినా టీడీపీ జనసేన కూటమికే గెలుపు అవకాశాలు ఎక్కువ. దర్శి నుంచి ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కదిరి బాబురావుపై ముప్పై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో ఆయన విజయం సాధించారు. ఇక్కడ కాపు, రెడ్డి సామాజిక వర్గాలు కీలకం. ఈసారి వైసీపీ నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి లేదా సిద్ధా సుధీర్ పోటీ చేసే అవకాశాలున్నాయి. పొత్తులో భాగంగా ఈ సీట్ జనసేనకు వెళ్లే అవకాశం ఉంది. అందుకే ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిని కూడా నియమించలేదు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం వైసీపీకి వ్యతిరేకత ఉంది. ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ ప్రజలకు అందుబాటులో ఉండడనే పేరుంది. ఎమ్మెల్యే కాపు సామాజిక వర్గానికి చెందిన వాడైనా కాపులను దూరం చేసుకున్నాడు. రెడ్లు కూడా ఎమ్మెల్యేకు దూరం అయ్యారు. ఇక్కడ రెడ్డి తప్ప అన్ని కులాలు జనసేనకు సపోర్టున్నాయి. బాలినేని జనసేన అభ్యర్థిగా ఇక్కడి నుంచి పోటీ చేస్తాడని టాక్. జనసేన గెలుపు ఈజీ అని నియోజకవర్గంలో టాక్. వైసీపీ అభ్యర్థి బూచేపల్లిపై వ్యతిరేకత ఎక్కువగా ఉంది. ప్రస్తుత సమీకరణాల దృష్ట్యా ఇక్కడ జనసేన గెలుపు ఫిక్స్ అనేది స్థానికుల అంచనా. ప్రకాశం జిల్లాలోని మరో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం సంతనూతలపాడు. ప్రస్తుతం ఇక్కడి నుంచి టీజేఆర్ సుధాకర్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పై తొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈసారి ఆయనకు ఇక్కడ టికెట్ లేదనేది కన్ఫర్మ్ అయిపోయింది. వైసీపీ అధిష్టానం మంత్రి మేరుగ నాగార్జునకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం అయినా డామినేషన్ అంతా రెడ్డి, వైశ్య సామాజిక వర్గాలదే. టీడీపీ నుంచి మరోసారి విజయ్ కుమార్ బరిలో దిగనున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు గ్రూప్ రాజకీయాలు వైసీపీకి కాస్త ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. మద్దిపాడు మండలం మొత్తం వైసీపీకి యాంటీ ఉంది. చీమకుర్తి ఒక్కటే వైసీపీకి ప్లస్ పాయింట్. సిద్ధా రాఘవరావు, బూచేపల్లి వర్గం వైసీపీకి కీలకం. రూరల్లో జనసేన ప్రభావం ఉంటుంది. టీడీపీ అభ్యర్థి విజయ్ కుమార్ కు సానుభూతి ఉంది. అయితే గత నాలుగు ఎన్నికల్లో ఒక్కసారి కూడా ఇక్కడ టీడీపీ గెలవలేదు. ఇక్కడ బాలినేని పెత్తనం ఉంటుంది. బాలినేని వైసీపీని వీడితే టీడీపీకి ప్లస్ అవుతుంది.
మేరుగు నాగార్జున ఇక్కడ ప్రజలకు అస్సలు తెలియదు. సున్నా నుంచి మొదలు పెట్టాలి. గుండ్లకమ్మ రిజర్వాయర్ గేట్లు కొట్టుకుపోవడం వైసీపీకి పెద్ద మైనస్. రోడ్లు నరకంలా ఉండడంతో జనం ఆగ్రహంతో ఉన్నారు. ప్రభుత్వం గ్రానైట్ వ్యాపారులను వేధించడంతో ఆ వర్గం కూడా అసంతృప్తితో ఉంది. దీంతో టీడీపీ విజయం పక్కా అని స్థానికులు అంటున్నారు. ప్రకాశం జిల్లాలో టీడీపీ విజయం సాధించిన నియోజకవర్గాల్లో కొండెపి ఒకటి. ప్రస్తుతం ఇక్కడ నుంచి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి మాదాసి వెంకయ్యపై రెండు వేల తొమ్మిది వందల ఓట్ల మెజారిటీతో గెలిచారాయన. ఎస్సీ ఓటింగ్ ఎక్కువగా ఉన్నా కమ్మ ఆధిపత్యం ఇక్కడ పనిచేస్తుంది. వచ్చే ఎన్నికల్లో మంత్రి ఆదిమూలపు సురేష్ ఇక్కడి నుంచి పోటీ చేయనున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రభుత్వానికి అనుకూలతల కంటే వ్యతిరేకతే ఎక్కువ ఉంది. టీడీపీ ఎమ్మెల్యేను ప్రభుత్వం వేధించడం, అభివృద్ధికి నిధులు ఇవ్వకపోవడం మైనస్. వీటితో పాటు వైసీపీ నేతలు గొడవలు సృష్టించడం పార్టీ పరంగా పెద్ద మైనస్. ఇక ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబుకు వ్యతిరేకత ఉండడంతోనే అతన్ని మార్చి ఆదిమూలపు సురేష్ వచ్చారు. ఇక్కడ సురేష్ పూర్తిగా కొత్త. డోలా బాల వీరాంజనేయ స్వామి అగ్రకులాల మాట జవదాటడనే పేరుంది. వైసీపీలో గ్రూప్ పాలిటిక్స్ ఎక్కువయ్యాయి. మూడు మండలాల్లో వైసీపీకి పూర్తి యాంటీ ఉంది. జూపూడి ప్రభాకర్ పై ఉన్న వ్యతిరేకత కూడా వైసీపీకి మైనస్. దీంతో ఇక్కడ టీడీపీ హ్యాట్రిక్ కొట్టడం ఫిక్స్ అని జనం కూడా ఫిక్స్ అయ్యారు. ప్రకాశం జిల్లాలో వైసీపీ కంచుకోట అనదగ్గ నియోజకవర్గాల్లో కందుకూరు ఒకటి. ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి మానుగుంట మహీధర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో మహీధర్ రెడ్డి దాదాపు పదిహేను వేల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి పోతుల రామారావును ఓడించారు. కమ్మ, రెడ్డి సామాజిక వర్గాలు ఇక్కడ కీలకం. మరోసారి వైసీపీ నుంచి మహీధర్ రెడ్డి అభ్యర్థిత్వం ఖరారు కాగా టీడీపీ నుంచి ఇంటూరి నాగేశ్వరరావు బరిలో దిగనున్నారు. జిల్లాలో పునర్విభజన అంశం వైసీపీకి నెగిటివ్. దగ్గరలో ఉన్న ఒంగోలు జిల్లా నుంచి తీసేసి నెల్లూరు జిల్లాలో కలపడంపై అసంతృప్తి ఉంది. అందరికీ పనులు చేసి పెడతాడని ఎమ్మెల్యే మహీధర్ రెడ్డికి ఉన్న మంచి పేరుంది. పథకాలు కూడా వైసీపీకి ప్లస్ పాయింట్. ఇక్కడ ఎమ్మెల్యేకు పూర్తిగా అనుకూలంగా ఉంది. అన్ని కులాలు వైసీపీకి ఓటేస్తారు. టీడీపీలో నాలుగు గ్రూపులున్నాయి, అదే మైనస్. కందుకూరులో మరోసారి వైసీపీ విజయం సాధిస్తుందని స్థానికులు ధీమాగా చెబుతున్నారు. ప్రకాశం జిల్లాలో వైసీపీకి ఎక్కువ మెజారిటీ తెచ్చిన నియోజకవర్గాల్లో కనిగిరి కూడా ఒకటి. ప్రస్తుతం ఇక్కడి నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిపై నలభై వేల ఓట్లతో విజయం సాధించారు. రెడ్డి, కమ్మ, ఎస్సీ సామాజిక వర్గాలు ఇక్కడ గెలుపోటములను ప్రభావితం చేస్తాయి. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి కదిరి బాబురావు టికెట్ ఆశిస్తుండగా టీడీపీ నుంచి మరోసారి ఉగ్ర నరసింహారెడ్డి పోటీ చేయనున్నారు. రూరల్లో అభివృద్ధి లేదనే పేరుంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం వైసీపీకి నెగిటివ్ గా చెప్పొచ్చు. ప్రభుత్వ పథకాలు, రైల్వే ప్రాజెక్టు వైసీపీకి పాజిటివ్ గ్రాఫ్ను తీసుకొచ్చాయి. టీడీపీ అభ్యర్థి ఉగ్ర నరసింహారెడ్డి నియోజకవర్గంలో అందుబాటులో ఉండడని పేరుంది. రూరల్ ఏరియాల్లో అభివృద్ధి లేకపోయినా ప్రభుత్వంపై పెద్దగా వ్యతిరేకత లేదు. కదిరి బాబురావుకు టీడీపీ తరపున టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలు ఎక్కువ. ఇక్కడ రాజకీయ సమీకరణాల దృష్ట్యా వైసీపీ టీడీపీల మధ్య రసవత్తర పోరు సాగే అవకాశాలున్నాయి. ప్రకాశం జిల్లాలో చీరాల నియోజకవర్గం ఎప్పుడూ వార్తల్లో ఉంటుంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీ నుంచి పోటీ చేసిన కరణం బలరాం విజయం సాధించారు.
ఆ తర్వాత ఆయన వైసీపీకి మద్దతు పలికారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వైసీపీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పై పదిహేడు వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, యాదవ సామాజిక వర్గాలు ఇక్కడ కీలకం. ఈసారి వైసీపీ నుంచి కరణం వెంకటేష్, ఆమంచి కృష్ణమోహన్ టికెట్ కోసం పోటీ పడుతుండగా జనసేన నుంచి ఆమంచి స్వాములు, టీడీపీ నుంచి ఎంఎం యాదవ్ టికెట్ ఆశిస్తున్నారు. టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే వైసీపీకి వెళ్లినా ఇక్కడ అభివృద్ధి జరగకపోవడం, మత్స్యకారుల వలల గొడవలను పరిష్కరించలేకపోవడం ప్రభుత్వానికి మైనస్ గా చెప్పొచ్చు. కేంద్రం వేసిన కోస్టల్ నేషనల్ హైవేని వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేసుకుంటోంది. ఇక్కడ వైసీపీలో నాలుగు గ్రూపులున్నాయి. పాలేటి రామారావు, పోతుల సునీత, ఆమంచి కృష్ణమోహన్, కరణం బలరాం వర్గాల్లో తీవ్ర పోటీ ఉండడం మైనస్. ఇక్కడ ఎప్పుడూ రెబల్స్ గెలుస్తారు. ఆమంచి కృష్ణమోహన్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాడని టాక్. జనసేన నుంచి స్వాములు టికెట్ ఆశిస్తున్నాడు. పార్టీకి పాజిటివ్ ఉంది. ఆయన పోటీ చేస్తే జనసేన గెలవడం పక్కా. ప్రకాశం జిల్లాలో మరో కీలక నియోజకవర్గం అద్దంకి. ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో గొట్టిపాటి రవికుమార్ పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క ఓట్లతో చెంచు గరటయ్యను ఓడించారు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. వైసీపీ నుంచి హనిమిరెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ఆయనే పోటీ చేసే అవకాశాలు ఎక్కువ. వైసీపీ ప్రభుత్వం గొట్టిపాటి రవిని వేధించడం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోవడం మైనస్ గా మారింది. గొట్టిపాటి రవికి పాజిటివ్ బాగా ఉంది. అందరికీ పనిచేస్తాడని పేరుంది. అందుకే గత మూడు ఎన్నికల్లో మూడు పార్టీల తరపున పోటీ చేసినా వరుసగా గెలుస్తూ వస్తున్నాడు. మార్టూరు మండలం గొట్టిపాటికి బలం. సింగరాయకొండ అభివృద్ధి లేదు, సాగునీరు తీసుకురాలేదనేది ప్రభుత్వానికి మైనస్ పాయింట్స్. ఈసారి కూడా గొట్టిపాటి రవికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో టీడీపీ గెలిచిన నియోజకవర్గం పరుచూరు. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఇక్కడి నుంచి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వరరావుపై పదహారు వందల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గానిదే పూర్తి ఆధిపత్యం. వైసీపీ నుంచి దగ్గుబాటి వెంకటేశ్వరరావు పార్టీకి దూరంగా ఉన్నారు. ఆమంచి కృష్ణమోహన్ టికెట్ ఆశిస్తున్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోవడం, గ్రామాలను పట్టించుకోకపోవడంతో పాటు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావును వేధించడం అధికార పార్టీకి మైనస్ గా మారింది. ఏలూరి సాంబశివరావుకు ఇక్కడ మంచి పేరుంది. లక్ష మందికి కంటి ఆపరేషన్లు చేయించడంతో గ్రాఫ్ పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవును తట్టుకుని నిలబడడం ప్లస్ పాయింట్. వైసీపీ తరపున అభ్యర్థిపై క్లారిటీ లేకపోవడంతో ఇక్కడ మరోసారి ఏలూరి సాంబశివరావు గెలిచే అవకాశాలు ఎక్కువ. ఓవరాల్ గా చూస్తే ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, కొండెపి, మార్కాపురం, పరుచూరు, ఎర్రగొండపాలెం, అద్దంకి, సంతనూతలపాడు, దర్శి, చీరాల నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎన్నికల నాటికి క్షేత్రస్థాయిలో రెండు పార్టీలు సహకరించుకోవడం, వైసీపీ ఎలక్షనీరింగ్ ను బట్టి పరిస్థితులు తారుమారైనా ఆశ్చర్యపోనవసరం లేదు. జిల్లాలో టీడీపీ జనసేనకు అనుకూలంగా ఉన్న ఒంగోలు ఎంపీ సీటు మాత్రం టీడీపీకి కష్టం అనే మాట వినిపిస్తోంది. ఓవరాల్ గా చూస్తే ప్రకాశం జిల్లాలోని పన్నెండు స్థానాల్లో ఎనిమిది టీడీపీ వైపు, రెండు వైసీపీ వైపు మొగ్గు చూపిస్తున్నాయి. మరో రెండు స్థానాల్లో పోటాపోటీ ఉండే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.